యదుకుల నందన రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, యదుకుల నందన రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. గోకుల కృష్ణ రారా గోపాల కృష్ణ రారా, గోకుల కృష్ణ రారా గోపాల కృష్ణ రారా. హాయిగా స్నానము చేసి నువ్వు ఆటలాడుదువురారా, హాయిగా స్నానము చేసి నువ్వు ఆటలాడుదువురారా. పాలు పెరుగు తాగి నువ్వు పరుగున బోవుదురారా, పాలు పెరుగు తాగి నువ్వు పరుగున బోవుదురారా. యదుకుల నందన రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, యదుకుల నందన రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. గోకుల కృష్ణ రారా గోపాల కృష్ణ రారా, గోకుల కృష్ణ రారా గోపాల కృష్ణ రారా. కాలికి అందెలు కట్టి నీ మొలకు గజ్జెలు చుట్టి, కాలికి అందెలు కట్టి నీ మొలకు గజ్జెలు చుట్టి, నీ శిరమున పించెము పెట్టి నీ నడుముకు దట్టి చుట్టి, నీ శిరమున పించెము పెట్టి నీ నడుముకు దట్టి చుట్టి. యదుకుల నందన రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, యదుకుల నందన రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. గోకుల కృష్ణ రారా గోపాల కృష్ణ రారా, గోకుల కృష్ణ రారా గోపాల కృష్ణ రారా. ఆటలాడుకుంటూ నువ్వు అల్లరి చేయుట మాని, ఆటలాడుకుంటూ నువ్వు అల్లరి చేయుట మాని, అల్లరి చేయుట మాని నువ్వు హాయిగా రారా తనయా, అల్లరి చేయుట మాని నువ్వు హాయిగా రారా తనయా. యదుకుల నందన రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, యదుకుల నందన రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. గోకుల కృష్ణ రారా గోపాల కృష్ణ రారా, గోకుల కృష్ణ రారా గోపాల కృష్ణ రారా. మురళిని చేతిలో పెట్టి హే మోహన కృష్ణ రారా, మురళిని చేతిలో పెట్టి హే మోహన కృష్ణ రారా. మురళీ మోహన రారా హే మురళీ కృష్ణ రారా, మురళీ మోహన రారా హే మురళీ కృష్ణ రారా. యదుకుల నందన రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, యదుకుల నందన రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. గోకుల కృష్ణ రారా గోపాల కృష్ణ రారా, గోకుల కృష్ణ రారా గోపాల కృష్ణ రారా.